మీరు వాటా తీసుకోరని చెప్పి 49% వాటాను కేంద్రానికి కట్టబెట్టిందే కాంగ్రెస్ పార్టీ, వేరే ఎవరో కాదు. వీళ్ళు వచ్చేప్పుడు మళ్ళీ పోజులు కొడితే సిగ్గని ఉండాలి కనీసం. ఎవడమ్మిండి సింగరేణిని? రేపు అడగాలి మీరు దయచేసి. సింగరేణిని 49% కేంద్రానికి ఇచ్చిన దద్దమ్మలు ఎవరు? మా పత్రికా విలేకరులు కూడా రాయాలని నేను కోరుతున్నా దయచేసి. ఈ చరిత్ర ప్రజలకు తెలియాలి. అసలు 100% తెలంగాణకు ఉన్నటువంటి తెలంగాణ ఆస్తి సింగరేణిలో మీకు పరిపాలన చేతగాక, మీరు లాభాలు తీయలేక కేంద్రం దగ్గర అప్పులు తెచ్చి 49% ఇచ్చి 100% కంపెనీని ముంచిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాదా? ఎవరు పడగొట్టినండి? ఏ గతి చేసిండ్రు? ఎవరైనా కార్మికులు తమను చచ్చిపోతే 1,00,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇదే మా కొప్పుల ఈశ్వర్, ఇదే మా రాజిరెడ్డి, మా కొంగర మల్లయ్య గారు నెల నెల రోజులు జైలుకు పోయిన వీళ్ళంతా. మాకు పెంచాలే గని కార్మికులు చచ్చిపోయి, నేను కూడా పోయిన గోదావరి కనుక ఆ రోజు 6-7 కార్మికులు చనిపోతే 1,00,000 రూపాయలు ఇస్తామంటే ఎవరికి కావాలని చెప్పి పోయి గడబడి చేస్తే వాళ్ళను ఒక నెల రోజులు జైల్లో పెట్టినారు. కొట్లాడినాం. ఆ రోజు ఎంతుండే లాభాలు? మొత్తం 419 కోట్ల లాభం ఉండే సింగరేణికి. ఇది 2014 నాటికి. తెలంగాణ వచ్చినాక మంచి ఎండీలను పెట్టి మంచి పద్ధతులు చేసి కార్మికులతో మాట్లాడి వాళ్ళ అవసరాలు తెలుసుకొని పనిచేస్తే అందరు ఉత్సాహంగా పనిచేసినారు. ఇలా లాభాలు 2184 కోట్ల లాభాలు వచ్చినాయి సింగరేణికి. మీకు అందరికి తెలిసే విషయం. దసరా దీపావళి బోనస్ మున్పగా 300-400 కోట్లు కూడా ఆయన ఇయ్యలే. ఇవాళ 1000 కోట్ల రూపాయలు పంచుతూ ఉంది. 1000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం. మొన్ననే దసరా లాభాలు మీ చేతికి వచ్చినాయి, దీపావళి బోనస్ రాబోతా ఉంది. రెండు కలిపితే 1000 కోట్ల రూపాయలు పెంచుతా ఉన్నారు. కాంగ్రెస్ రాజ్యం ఉన్నప్పుడు 18% ఇచ్చిన లాభాల వాటా, ఇలా 32% ఇస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ గవర్నమెంట్. నేను నిర్ణయం తీసుకున్నాను, కార్మిక నాయకులను అడిగినాం. సరాసరి 2.5 లక్షల రూపాయలు చిన్న పెద్ద కార్మికులందరికీ చేతికొస్తా ఉంది. ఇది మీ కళ్ళ ముందే ఉంది. నేను ఎక్కడదో స్టోరీ కానీ కథ కానీ చెప్తలేను. తెలంగాణ మొత్తాన్ని మునగొట్టింది వాళ్ళే, మనకు నీళ్ళు రాకుండా చేసింది వాళ్ళే, ప్రాజెక్టులు కట్టేటి బంద్ చేసింది వాళ్ళే, సింగరేణి లాంటి కంపెనీ ముంచింది కూడా కాంగ్రెస్ పార్టీ. వేరే వాళ్ళు ఎందుకైతారంటే నాకు అర్థం కాదు. ఎవరు చేసిండ్రు? కేసీఆర్ చేసిండా, బాల్క సుమన్ చేసిండా? ఆనాడు ఎవరు చేసిండ్రు? ఇది మీ అందరు తెలుసు. దీన్ని గుర్తెరిగి నేను అందుకే మిమ్మల్ని కోరుతా ఉన్నా, పార్టీల యొక్క దృక్పథం, పార్టీల యొక్క ఆలోచన సరళి, పార్టీల యొక్క నడవడిక, ప్రజల గురించి వాళ్ళకుండా తపన.